నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో సెంట్రల్ లైబ్రరీలో కేయూ గ్రంథాలయ విద్యార్థులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. సెంట్రల్ లైబ్రరీ, కాకతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ science, warangal వారు కాకతీయ యూనివర్సిటీ గ్రంథాలయ శాస్త్ర విభాగం ఎంఎల్ఐఎస్సి విద్యార్థుల కోసం కళాశాల గ్రంథాలయంలో శుక్రవారం ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమంలో 20 మంది కాకతీయ విశ్వవిద్యాలయం ఎంఎల్ఐఎస్సి గ్రంథాలయ శాస్త్ర విభాగం విద్యార్థులు పాఠ్య ప్రణాళికలో భాగంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల library committee chairman professor M Srilatha మాట్లాడుతూ గ్రంథ పాలకుల వృత్తి ఉన్నతమైనదని, ఈ శిక్షణలో గ్రంథాలయాల గురించి పూర్తి ఆచరణాత్మక పరిజ్ఞానం తెలుసుకోవాలని, తద్వారా గ్రంథాలయ వృత్తిలో రాణించాలని సూచించారు. కళాశాల గ్రంథాలయంలో అత్యాధునికకరమైన సౌకర్యాలు విద్యార్థులకు అందుబాటులో ఉన్నాయన్నారు. ఇందులో చదివిన విద్యార్థులు దేశ విదేశాలలో శాస్త్రవేత్తలుగా స్థిరపడ్డారని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల librarian doctor K Indrasena Reddy power point presentation ద్వారా కళాశాల గ్రంథాలయంలో అందించే సేవల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ శిక్షణలో భాగంగా విద్యార్థులకు technical section, stock area, reference section, circulation section, గ్రంథాలయ వర్గీకరణ, పుస్తకాల అమరిక, డిజిటల్ లైబ్రరీ, రిమోట్ యాక్సెసింగ్ జరిగే విషయాలపై ప్రయోగాత్మకంగా అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈసీఐ విభాగాధిపతి ప్రొఫెసర్ కె శివాని, అసోసియేట్ ప్రొఫెసర్లు డాక్టర్ ఎం రాజు, ఈ సురేష్, లైబ్రరీ సిబ్బంది, అసిస్టెంట్ లైబ్రేరియన్ తదితరులు పాల్గొన్నారు.